హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు హైదరాబాద్ శంషాబాద్ ముచ్చింతల ఇక్కడ వెళుతున్నాము. రామానుజాచార్యులది విగ్రహం గుడి అక్కడ ఆయన విగ్రహం ప్రతిష్ఠించినారు కదా, అక్కడికి వెళ్తున్నా. సాయంత్రం 5, 6 ఆ టయానికి చాలా బాగుంది, అద్భుతంగా లైటింగ్లతోటి. అక్కడ మన కార్లు ఏంటి, బైక్స్ ఏంటి, అక్కడ పార్కింగ్ ఫ్రీ. చూడడానికి లైటింగ్స్తో చాలా బాగుంది ఆ విగ్రహం మట్టుకి. మనం సాయంత్రం వెళ్తేనే చాలా చాలా చూడడానికి ఎంత బాగుందండి. ఉదయం కూడా 11 కాడ నుంచి మనకి దర్శనం ఇస్తారు. అక్కడ 108 విగ్రహాలు ప్రతిష్ఠించారు. విష్ణుమూర్తివి, వెంకటేశ్వర స్వామి, రాముల వారివి, ఈ మొత్తం ఈశ్వరుడు, అన్ని మొత్తం 108 విగ్రహాలు ప్రతి ఒక్కొక్క దిక్కు నుంచి తీసుకొచ్చి ప్రతిష్ఠించారని చెప్పారు. అక్కడ ఒక్కొక్క టెంపుల్లోని ఒక్కొక్క పంతులు గారు ఉన్నారు. అక్కడ చూడడానికి కూడా తిరగడానికి చాలా చాలా బాగుంది. చూసారా విగ్రహాలు చాలా. అప్పుడు మేము వెళ్ళినప్పుడు సెల్ అలౌ చేశారు. ఇప్పుడు సెల్లో కెమెరాలు లోనికి అలౌ చేయట్లేదు. మాకు అప్పుడు తిరగడానికి 3 గంటలు పట్టింది. ఇప్పుడు పెద్దవాళ్ళు తిరగడానికి అక్కడ వెహికల్ లాంటిది అక్కడ ఏర్పాటు చేశారంటున్నారు. లోనికి వెళ్ళేటప్పుడు మనకు ఒక టికెట్ ఉంటుంది, మనకు చేతికి ఒక బ్యాచ్ చేస్తారు లోనికి. అక్కడ తిరగడానికి అనమాట. చాలా నిజంగా చాలా చూడండి ఎంత బాగుందని. అక్కడ స్తంభాలు, మొత్తం లైటింగ్, గుళ్ళు, దేవుణ్ణి అలా దర్శించుకోవడం అన్నీ ఒకటి కాదండి, చాలా అసలు చాలా విగ్రహాలు. ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క స్పెషల్ అన్నమాట. చాలా బాగుంది. చూసారా, ఇది 108 అడుగులు అన్నమాట. పైన వాటర్, దాంట్లో ఏనుగుల బొమ్మలు, దాంట్లో కమలం, మధ్యలో ఆయన ప్రతిష్ఠించారు రామానుజాచార్యులది. అదిగోండి, చూడడానికి కూడా అక్కడ లైటింగ్ కాంతులతో ఒక్కొక్క కలర్ ఒక్కొక్క వర్ణంతో చాలా చాలా అద్భుతంగా ఉంది విగ్రహం. అక్కడ చిన్నపిల్లలకేమో 120, పెద్దవాళ్ళకి 200 టికెట్స్, బాగా చిన్నపిల్లలకి ఫ్రీ. అక్కడ మనం సాంప్రదాయ దుస్తులతోనే వెళ్ళాలి. ఒకవేళ ఎప్పుడైనా మోడర్న్గా డ్రెస్సెస్ వేసుకుని వెళ్ళే వాళ్ళకి అక్కడ డ్రెస్సెస్ అమ్ముతారు. మనం ట్రెడిషనల్గా వెళ్ళాలి, లోనికి అలౌ చేస్తారు. అక్కడ ప్రసాదం కూడా లడ్డు అమ్ముతారు.
చూడడానికి కూడా విగ్రహం చాలా చాలా బాగుంది. ఇంకా చంద్రుడా కూడా చాలా అద్భుతంగా కనిపించారు. కింద ఇక్కడ మళ్ళీ రామానుజాచార్యులది బంగారపు విగ్రహం లోన, అదిగోండి లోన పైన పెద్ద స్టాచ్యూ, కింద ఇది బంగారపు విగ్రహం. ఈ విగ్రహం కూడా చాలా పెద్దగా ఉంది. లోనికి సెల్లో తీసుకువెళ్ళనివ్వలేదు. ఇంక పైన కింద కూడా ఆయన విగ్రహాలే. మొత్తం చుట్టూను వేరే వేరే దేవుళ్ళవి ప్రతిష్ఠించారు. అక్కడ మాకు సాయంత్రం శనగలు పులిహోర ప్రసాదం అక్కడ అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ఇస్తున్నారు. ఈ నంగ ప్రసాదం చూపిస్తున్నారు. మేము పట్టుకెళ్ళిన టిఫిన్ కన్నా మాకు ఈ టిఫిన్ ఇది ప్రసాదమే సరిపోయింది. మా పాప చూడండి చాలా ఆనందంగా చూపిస్తుంది అనమాట. చాలా బాగుందండి. చాలా అక్కడ నాకు చూడడానికి చాలా చాలా నచ్చింది గుడి. వీలైతే మీరందరూ వెళ్ళడానికే ప్రయత్నించండి, చాలా బాగుంది. ఫ్రెండ్స్ షేర్ చేయండి. యూట్యూబ్ ఛానల్ కొత్తగా పెట్టాము, మీరు కొంచెం మమ్మల్ని ప్రోత్సహించండి. మీరే లైక్ చేసి షేర్ చేయండి. నాకు తెలియక ఏదన్నా చెప్పుంటే క్షమించండి. Bye friends.